జీవనచదరంగం ధారావాహిక చివరి భాగం. రచన VadapalliPurnaKameswari. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సిరిచందనాకి తాతగారన్నా ఆయన ఉంటున్న జగపతిరాజపురమన్నా చాలా ఇష్టం. ఆ ముచ్చట్లు తన స్నేహితురాలు మామయ్య కూతురు అయిన మైత్రితో పంచుకుంటూ ఉంటుంది. 10 ఏళ్ల కిందట రైల్వే స్టేషన్లో జరిగిన ఒక సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసుల్లా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్లో పక్క కంపార్ట్మెంట్లోంచి 12 ఏళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తుల్నే విడిపించుకొని ప్లాట్ఫామ్ మీదకు దూకేస్తుంది. ఇంతలో ట్రైన్ రావడంతో సిరి తన పేరెంట్స్తో తాతయ్య వాళ్ళ ఊరు చేరుకుంటుంది. అక్కడ ఒకరోజు ఆ కపట సన్యాసులతో షర్మిలను చూస్తుంది. వాళ్ళ గురించి తాతయ్యను అడుగుతుంది. వాళ్ళు ఒక ఆశ్రమానికి చెందిన వాళ్ళని, వాళ్లతో సిరి బాబాయికి పరిచయాలు ఉన్నాయని చెబుతాడు ఆయన. మైత్రికి పాత సంఘటనలు చెబుతూ ఉంటుంది సిరి. బెంగుళూరులో రాజావాళ్ల ఇంట్లో పనికి చేరుతుంది శ్యామల. కూతురు షర్మిలను హాస్టల్లో చేరుస్తుంది. ఆశ్రమంలో జరిగే అన్యాయాలను ఎదిరించిన మహర్షి అనే వ్యక్తిని రాజా చంపడం కళ్ళారా చూస్తుంది. పారిపోవడానికి ప్రయత్నిస్తున్న శ్యామలను ఆశ్రమానికి చెందిన వ్యక్తులు చంపేస్తారు. పారిపోయిన షర్మిలను రాజారాం దంపతులు ఆదరిస్తారు. ఆశ్రమం అక్రమాలకు వ్యతిరేకంగా ఉద్యమం ప్రారంభిస్తారు. మైత్రి సిరీలు జగపతిరాజపురం వెళ్తారు. అక్కడ రాజా కొడుకు రాఘవాతో మైత్రి సన్నిహితంగా ఉంటుంది. రాధత్తయ్య జీవితం గుర్తుకు తెచ్చుకుంటుంది సిరి. పిల్లల్లేని రాధ గౌరీకి పుట్టిన 4వ సంతానమైన ఆడపిల్లను పెంచుకుంటుంది. ఆ పాపే మైత్రి. మాయమాటలతో మైత్రిని శారీరకంగా లొంగదీసుకుంటాడు రాఘవ. మైత్రి నెల తప్పుతుంది. ఇంటి నుండి పారిపోయి రాఘవాను పెళ్లి చేసుకుంటుంది. మైత్రి తనను దూరం పెట్టిందని రాధతో చెప్పి బాధపడుతుంది సిరి. డబ్బు అవసరమని మైత్రి నగలు తీసుకుంటాడు రాఘవ. అతని తండ్రి రాజాను పోలీసులు అరెస్ట్ చేస్తారు. మైత్రి పుట్టింటికి చేరుతుంది. రాఘవ కూడా వచ్చేస్తాడు. కానీ ఏ ఉద్యోగం కుదురుగా చెయ్యడు. శ్యామల కేసు రీఓపెన్ అవుతుంది. రాఘవ రాజా చిక్కుల్లో పడతారు. ఆశ్రమం అక్రమాలు ఒకటొకటిగా వెలుగులోకి వస్తాయి. ఇక జీవనచదరంగం ధారావాహిక చివరి భాగం వినండి.
పోలీస్ ట్రైనింగ్ అకాడమీలో ట్రైనింగ్ పూర్తి చేసుకుని వచ్చిన ఐపీఎస్ ఆఫీసర్ కార్తీక్ ఏఎస్పీగా ఛార్జీ తీసుకున్నారు. వారి కంట్రోల్లోకి వచ్చే 8 స్టేషన్లలో ఆ స్టేషను ఉంది. కేసు దర్యాప్తుకు రాజేశ్వరి గారు ప్రతిరోజు స్వయంగా సందర్శిస్తున్న స్టేషన్ అది. ఆవిడకే రిపోర్ట్ చేసి డ్యూటీలో జాయిన్ అయ్యాడు కార్తీక్. కార్తీక్కు ఈ కేసును అప్పజెప్పారు. డ్యూటీలో చేరుతూనే ఇంతటి కీలకమైన కేసు ఉండడంతో రేయింబవళ్లు ఫైళ్లన్నీ జాగ్రత్తగా పరిశీలించి దర్యాప్తుకు కావలసినవన్నీ క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. కనకరాజుతో సహా 10 మంది ఉన్న ఆ గ్యాంగ్లో అనేక మంది ఆడపిల్లల్ని మాయమాటలతో మభ్యపెట్టి వారి అశ్లీల ఫోటోల్ని పంపమని ప్రలోభపెట్టి ఆ తర్వాత వారిని బెదిరించడం, డబ్బు లాగడం ఒక రాకెట్గా జరుగుతోంది. డబ్బును ఊరవతల చేర్చడానికి మాత్రమే కరీంను వాడుకుంటారు. అయితే మరింత పెద్ద స్థాయిలో జరుగుతున్న స్టాంపు పేపర్ల కేసుకి దీనికి సంబంధం ఉన్నదన్న అతి కీలకమైన విషయాన్ని తేల్చారు ఏఎస్పీ కార్తీక్. ఆ స్టాంపు పేపర్ల లావాదేవీల్లో పెద్ద పెద్ద రాజకీయ నేతల హస్తాలు ఉండడం వల్ల వ్యసనాలకు బానిసలైన ఈ చిన్న ముఠాను ఉపయోగించుకుంటూ ఈ క్రైమ్ వెనుక ఆ లావాదేవీలు జరుపుతున్నట్టు తేలింది. ఈ స్కెచ్ అంతటికీ నాయకత్వం వహిస్తున్నది బలరాం అనే వ్యక్తి అని క్లూ అందింది. Hamsa travels managing director Balaram కనీసం 50 SUV వాహనాలు పెట్టుకుని పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలతో డైలీ పికప్ డ్రాప్ల ఒప్పందాలతో బిజినెస్ చేస్తున్నాడు. అయితే అది పైకి చెప్పుకునే వ్యాపారం. ట్రావెల్స్ పేరుతో అక్రమంగా నల్లధనాన్ని మరియు స్టాంపు పేపర్లను అంతర్రాష్ట్రాల మధ్య రవాణా చేస్తూ ఉండడం వారి అసలు వ్యాపారం. ప్రభుత్వంలో కీలక మంత్రివర్గం మద్దతు ఉన్న ఆశ్రమం ఈ కుట్రలన్నిటికీ కేంద్రంగా వ్యవహరిస్తోంది. చెన్నై నుండి ధనాన్ని బెంగళూరు ఆశ్రమం వరకు చేర్చడం కరీం బాధ్యత అయితే, హైదరాబాద్ బెంగళూరుల మధ్య లావాదేవీలన్నీ రాజా భూషణం చూసుకునేవారు. చెన్నై నుండి కార్తీక్ స్పెషల్ ఆఫీసర్గా 3 రాష్ట్రాల్లో దర్యాప్తులు జరిపి కీలకమైన సాక్ష్యాధారాలను సేకరించాడు. 4 దక్షిణాది రాష్ట్రాల్లోనూ కేసుకు సంబంధించిన స్థావరాలు ఉండడంతో ఈ కేసుపై విపరీతమైన విమర్శలు ఎదుర్కోవలసి వచ్చింది. రాజకీయ నాయకుల హస్తం ఉందని వచ్చిన వార్తల కారణంగా కేసుని సిబిఐ వారికి అప్పగించడం జరిగింది. 3 రాష్ట్రాల పోలీసులకు సమన్వయం కుదరక కేసుని నియమిత సమయంలో ట్రాక్ చేయలేరన్న అనుమానంతో సిబిఐ చేతుల్లోకి వెళ్ళింది. సిబిఐ ఆఫీసర్ సౌరవ్ యంగ్ కార్తీక్ను తన టీంలోకి తీసుకున్నాడు. అతని సహకారం వారికి ఎంతో ఉపయోగపడుతుందనే ఆ నిర్ణయం తీసుకున్నాడు సౌరవ్. కీలకమైన అంశాలను తన మొట్టమొదటి కేసులోనే పట్టిన కార్తీక్ అందరి మన్ననలు అందుకున్నాడు. కార్తీక్ తమ టీంకు ఒక అసెట్ అవుతాడని నమ్మాడు సౌరవ్. హైదరాబాద్ రిజిస్ట్రేషన్లతో ఉన్న ట్రావెల్స్ జైలో వాహనాలతో చెన్నైలోని ఒక ముఠాతో కూడి బెంగళూరులోని ప్రింటింగ్ ప్రెస్లోని నకిలీ స్టాంప్ పేపర్లను తమ డీలర్లైన కంపెనీకి అందజేసినట్లు వచ్చిన వార్త వెంబడించి వెళ్లారు కార్తీక్ టీం. ఇలా 3 రాష్ట్రాల నడుమ తిరుగుతూ 2-3 కేసులను పెనవేసుకున్నందువల్ల ఈ కేసు కూపీలాగడం కష్టమైంది. ప్రతి దర్యాప్తు తప్పుతురవే పట్టింది. బలరాంతో చేతులు కలిపి తను పనిచేస్తున్న చిన్న కంపెనీ ట్రావెల్స్ కారును హంసా ట్రావెల్స్ బండ్లలోని వాటిగా చూపించి నల్లధనాన్ని, స్టాంప్ పేపర్లను బెంగళూరు నుంచి హైదరాబాద్ తీసుకురావడానికి ఉపయోగించడాన్ని సాక్ష్యాలతో పసిగట్టారు. ఈ క్రైమ్లో ముఖ్య పాత్రను పోషించింది రాఘవ అని తేలింది. బెంగళూరు నుంచి హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉద్యోగ నెపంతో చేరిన ట్రావెల్స్ కారును ఆసరాగా చేసుకుని తన పాత వ్యాపారంలో అండర్ గ్రౌండ్ పనులు చేస్తూ లావాదేవీలు కొనసాగిస్తున్నాడు. డైరెక్టర్లు అందరూ అరెస్టులో ఉన్నందున ఆ కోణంలో మరెవరూ చేయడానికి ఆస్కారం లేదనుకున్నారు పోలీసులు. ఊరు మార్చి కార్యకలాపాలన్నింటినీ బంకర్ నుంచే కొనసాగించాడు రాఘవ. అసలు పోలీసులకు చిక్కకుండా ఉండడానికి మరో కేసుకు సంబంధించిన కరీంను మాత్రం తమ పనులకు కొంతవరకు ఉపయోగించుకున్నాడు. CBI crime branch team head సౌరవ్తో సహా కేసుని దర్యాప్తు చేసి అసలైన నిందితుడిని పసిగట్టిన కార్తీక్ను అభినందించారు సిబిఐ డైరెక్టర్ గారు. రికార్డు సమయంలో ఛేదించిన ఈ కేసు సిబిఐ చరిత్రలోనే ఒక మైలురాయి అవుతుందని కొనియాడారు. 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా మీడియా అంతా ఈ సంచలనమైన కేసు తేలిన తీరును మెచ్చుకున్నారు. ఇంతటి కీర్తి తన ఉద్యోగ ధర్మం నెరవేరుస్తున్న మొదట్లోనే లభించినందుకు ఆనందంగా ఉన్నా అంతకంటే ఎక్కువ బాధే కలిగింది కార్తీక్కి. కారణం, తాను గెలిచింది అన్నయ్య రాఘవ కేసుపై. కారణాలేమైనా సరే రాఘవ గురించి ఆలోచిస్తూ బాధపడ్డాడు. కొన్ని సంవత్సరాల క్రితమే ఊళ్ళో సంక్రాంతి పండగకు కలుసుకున్నారు వారంతా. అప్పుడే రాఘవ అన్నయ్యను మొదటిసారి కలిశాడు. మద్రాసు నుండి వచ్చిన చంద్రంబాబయ్య కొడుగ్గా కార్తీక్ తెలుసు సిరికి. ఆ పండక్కు వెళ్ళిన 4 రోజుల్లో మైత్రి, రాఘవ ఎక్కువ సమయం కబుర్లలో గడిపితే కార్తీక్, సిరి ఎన్నో విషయాలపై చర్చించుకుంటూ చాలా సమయం గడిపేవారు. అలా కార్తీక్ అన్నయ్యను చూస్తుంటే చాలా గర్వంగా అనిపించింది సిరికి. కంగ్రాట్స్ కార్తీక్ అన్నయ్య, కెరీర్ ప్రారంభంలోనే ఇంతటి విజయాన్ని సాధించిన నీకు నా అభినందనలు అంది సిరి. ఏంటో సిరి, ఇది ఆనందించాల్సిన విజయమో విచారించాల్సిన పరాజయమో అర్థం కావట్లేదు. ఎక్కడో చెన్నైలో చదువుకుని మొట్టమొదటి జాబ్లో ఛాలెంజింగ్ కేసు ఛేదించే అవకాశం దొరికినందుకు, సిబిఐ వారు నన్ను ఆ స్పెషల్ టీంలో భాగంగా ఎన్నుకున్నందుకు ఎంతో ఆనందంగా అనిపించింది. బెంగళూరులో చదువుకొని వ్యాపారం చేసుకుంటున్న రాఘవ అన్నయ్య మన అత్తయ్య కూతురైన మైత్రి భర్తగా ఇప్పుడు హైదరాబాదులో అరెస్ట్ అవుతున్నాడు. ఒక అన్నయ్యను ఇలాంటి స్థితిలో చూస్తున్నందుకు విచారించాలో లేక నా ఉద్యోగంలో నేను గెలిచినందుకు ఆనందించాలో తెలియని స్థితి ఇది, విచారించాడు కార్తీక్.
నీకు మనం సంక్రాంతికి కలుసుకున్న ఆ రోజులు జ్ఞాపకం ఉన్నాయా సిరి? అందరము ఎంత చక్కగా కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ గడిపేవాళ్ళమో. జీవిత ప్రయాణం ఇన్ని మరుపులు తిప్పుతుందని, మనమందరం ఇలాంటి నేపథ్యంలో కలుసుకుంటామని ఆనాడు కల్లో కూడా అనుకోలేదు కదా, భావోద్వేగంతో అన్నాడు కార్తీక్. నువ్వు ఎన్నో ఘనతలు సాధించావని వింటున్నాను. మన మైత్రిని మళ్ళీ మామూలు మనిషిని చేసే గొప్ప పనిలో ఉన్నావని రాధత్తయ్య ద్వారా విన్నాను. చాలా సంతోషం సిరి, కార్తీక్ చెబుతూ ఉండగానే, హలో బావా, కంగ్రాట్స్, నీ కెరీర్ ప్రారంభిస్తూనే మంచి పేరు తెచ్చుకున్నావు. Keep it up, all the best బావా. అప్పుడే వచ్చిన మైత్రి చిరునవ్వుతో అభినందించింది. మైత్రిని చూసి ఎలా స్పందించాలో తెలియలేదు రాఘవకి. థాణువై నిలబడిన రాఘవాను చూసి, బావా, ఎవరు ఎంచుకున్న మార్గాలకు వారే బాధ్యులు. రాఘవ చేసుకున్న దానికి తానే బాధ్యుడు. నువ్వు నీ విజయానికి సంతోషపడ్డానికి సంకోచించకూడదు. నీ విజయానికి నాకెంతో ఆనందంగా ఉంది. నువ్వు మరెన్నో గౌరవాలు పొంది ఉన్నత స్థానాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అంది మైత్రి. మైత్రిని చూసి, ఆ స్థితప్రజ్ఞతను చూసి అభినందించకుండా ఉండలేకపోయాడు కార్తీక్. మార్పు వచ్చింది మైత్రిలో అయినా దానికి కారకురాలైన సిరి చందనాను కళ్లతోనే మరొకసారి అభినందించాడు. రాధత్తయ్య మైత్రిలను ఇంతటి మానసిక సమతుల్యతలో నిలపగలిగిన నీ విజయానికి నేను నిన్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన జీవితాలు మనం ఎంచుకున్న మార్గాల వల్లే నిర్ణయించబడతాయి. అలా ఎన్నుకున్న మార్గంలో మనం చేసే కృషి వల్ల కలిగే జయాలు మనకిచ్చే ఆనందానికి ఎల్లలే ఉండవు. చెల్లెలు సిరిచందనాను అభినందిస్తూ అన్నాడు కార్తీక్. అవునన్నయ్య, మైత్రి నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. రాధత్తయ్య అంటే నాకు చాలా ఇష్టం. కారణం, తనకున్న అనేక అసౌకర్యాల మధ్య ఉద్యోగం చేసుకుంటూ తన చుట్టూ అక్కా చెల్లెళ్లలా కాలయాపన చేయకుండా ఎప్పటికప్పుడు మామయ్యకు ఆర్థికంగా సహాయపడుతూ ఆ కుటుంబానికే ఒక బలంగా నిలబడింది. నిజానికి మైత్రి కూడా అలా స్వావలంబనతో బతకాలని ఆశపడేది రాధత్తయ్య. రాధత్తయ్యలోని ఆదర్శమైన లక్షణాలను తనవిగా చేసుకున్న సిరిని చూసి మురిసిపోయాడు కార్తీక్. అమ్మా, ఆఫీస్కు వెళ్ళొస్తాను. ప్రణవ్ స్కూల్లో స్కూళ్ళ వేడుకలు జరుగుతున్నాయిగా. వాడి వక్తృత్వ ప్రదర్శన పర్ఫార్మెన్స్ ఉంది. సాయంకాలం ఆఫీసులో షర్మిలాను అడిగి అలా వెళ్ళి వస్తాను. అలా వస్తూ వాడిని తీసుకొస్తాను. వ్యాన్లో రాడని నువ్వు ఆఫీసుకు వెళ్తున్నప్పుడు పెద్దమ్మకి మరోసారి చెప్పి వెళ్ళు, కంగారు పడుతుంది అంది మైత్రి. బాధ్యతారహితంగా ఉంటూ ఎన్నిసార్లు చెప్పినా వేకువనే లేవడం, తన పనులు తాను చేసుకోవడం చేసేది కాదు. అలాంటిది తల్లిగా తండ్రిగా రెండు బాధ్యతలు నిర్వర్తిస్తూ ప్రణవ్ని పెంచుతోంది. దానిలో వచ్చిన మార్పును చూసి ఆనందించింది రాధ.
కన్న తల్లైన గౌరీ కష్టం వచ్చినప్పుడల్లా భోరుమని ఏడుస్తూ మైత్రి మనోధైర్యాన్ని మరింత తగ్గేలా చేస్తూ ఉంటే, రాధత్తయ్య మాత్రం జీవితంలో మన ప్రమేయం లేకుండా జరిగే వాటిని కృంగిపోకుండా మన ప్రమేయంతో జరిగే తప్పుల్ని సరిదిద్దుకుంటూ ముందుకు సాగిపోవాలని చెబుతూ ఉండేది. ఎదురు దెబ్బలు తగిలినా రాధ ఇచ్చిన ఆ మనోధైర్యం వల్లనే అన్ని దారులు మూసుకుపోయి చీకటి మయమైపోతుందనుకున్న జీవితాన్ని అందరూ చూసి మెచ్చుకునేలా ముందుకు సాగిపోతోంది మైత్రి. మాట తీరు మారింది, నడత మెరుగైంది, హుందాతనం వచ్చింది. ఆత్మస్థైర్యం నిండిన స్త్రీగా, మమత నిండిన మాతృత్వంతో బాధ్యతగా నడుచుకునే యువతిగా తయారైంది మైత్రి. భర్త నీడన లేకున్నా నా జీవితాన్ని నేను సవ్యమైన మార్గంలో నడుపుకుంటానని ప్రస్ఫుటంగా కనపడుతున్న మైత్రి నడవడికను చూసి ముక్కున వేలేసుకుంది గౌరీ. ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా, పెద్దమ్మ, ప్రణవ్ జాగ్రత్త, బాయ్ బంగారు అంటూ బాబుని ముద్దాడి హడావిడిగా పరుగులు పెడుతూ వీధిలోని యాక్టివాను స్టార్ట్ చేసి రివ్వున వెళ్ళిపోతున్న మైత్రి వంక చూస్తూ ఆనందము ఆశ్చర్యము మిళితమైన ధారలు రెండు కళ్ల వెంట కారగా, స్వశక్తిని నమ్మిన నీకు ఇంకా తిరుగులే తల్లి అని మనసులోనే ఆశీర్వదించింది రాధ. మైత్రిని ఆశీర్వదిస్తూ దారి చూపుతున్న ముక్కోటి దేవతలకి దండం పెట్టుకుంది. జైలుకి అన్నయ్యను చూడ్డానికి వచ్చాడు చంద్రం. చంద్రం, నువ్వు చెబుతూనే ఉన్నావు, పోకాలం దాపురిచిన వాడికి మంచి వినపడదని ఊరికే అనలేదు. నాకు నువ్వు చెప్పిన మంచి వినపడలేదు. ఏదో నీకంటే చాలా ధనవంతుణ్ణయ్యానని విర్రవీగాను. నిన్ను చిన్నచూపు చూశాను. డబ్బుకు దాసుడినై చేయరాని పనులు చేశాను. నేను అనుభవిస్తున్న శిక్ష కూడా నాకు చాలదు. ఈ జైలు వాసంతోనే నాకు జ్ఞానోదయం కలిగింది. ఇంత జరిగినా నన్ను చూడ్డానికి వచ్చావు చూడు, అదే నీ గొప్పతనం. నాకన్నా చిన్నవాడువైనా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నీ కొడుకు కార్తీక్ని మన కుటుంబమే గర్వపడేలా తయారు చేశావు. వాడిని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు రాజా. అంత మాట అనకన్నయ్యా, నువ్వు ఎప్పటికీ మన ఇంటికి పెద్దవే. నాకు ఆ గౌరవం ఎప్పుడూ ఉంది. అన్నీ సర్దుకుంటాయి, ధైర్యంగా ఉండు చెమర్చిన కళ్లతో చెప్పాడు చంద్రం. బార్ కౌన్సిల్ సమావేశమైంది. సీనియర్ అడ్వకేట్ మరియు జస్టిస్ పురుషోత్తం గారు తమ ప్రసంగంలో ప్రస్తుత న్యాయస్థానాలు ఎదుర్కొంటున్న సమస్యలు, న్యాయస్థానం సమయం వృధా కాకుండా న్యాయస్థానంలో అనేక పదవులను అలంకరించి సేవలందిస్తున్న ప్రతి ఒక్కరి నైతిక బాధ్యతను అందరికీ తెలియజెప్పారు. అలా న్యాయ పరిరక్షణకు పాటుపడుతున్న ప్రతి ఒక్కరూ తమ వంతు కృషితో ఈ వ్యవస్థను మెరుగుపరచగలమని తెలిపారు. బార్ కౌన్సిల్లో సభ్యులైన షర్మిలను ఆత్మీయంగా ఆహ్వానిస్తూ, గరగలాట అంతరించిపోతున్న ఒక కళ. మన దేశంలోని సంప్రదాయ కళల్లో ఇది ప్రముఖమైనది. బుర్రకథ, హరికథ, చికుముకులాట, గంగిరెద్దులాట, తోలుబొమ్మలాట వంటి ప్రాంతీయ కళలు నశించిపోయాయి. పెరుగుతున్న సాంకేతిక ప్రగతి ఇందుకో కారణమైతే ఈ కళల నిపుణులకు తగిన గుర్తింపు లేకపోవడం మరొక కారణం. అటువంటి గరగలాటనే తమ కులవృత్తిగా చేసుకున్న కుటుంబంలో జన్మించిన శ్యామల భర్తను పోగొట్టుకొని పొట్ట చేతపట్టి బెంగుళూరు మహానగరానికి చేరుకుంది. ఆశ్రయమిచ్చిన రాజా కుటుంబం ఆమెను ఆశ్రమ సేవలకు ఉపయోగించసాగారు. అట్టి తరుణంలోనే మహర్షి హత్య జరిగింది. దానికి ప్రత్యేక సాక్షి అయిన శ్యామల అనేక కష్టాల్ని అనుభవించింది. కడసారి తండ్రిని చూడడానికి ఊరు వెళ్ళిన శ్యామల తిరిగి రాలేదు. అనాథగా మిగిలిన షర్మిల అనేక ఒత్తిళ్లకు గురైంది. ఆశ్రమ అకృత్యాల బాధితుడు, సంఘ సంస్కర్త అయిన రాజారాం గారి ఆశ్రయంలో షర్మిల తన జీవితానికో పరమార్థాన్ని వెతికింది. ఎందుకోసం బతకాలి, తన బ్రతుక్కో పరమార్థం, సమాజానికి తన వల్ల జరగవలసిన ప్రయోజనం గురించి ఆలోచించింది. తన జీవితానికో సార్థకత ఉండాలని, అందుకు సమాజానికి ప్రయోజనకరంగా ఉండాలని సంకల్పించింది. తదనుగుణంగా తన కార్యకలాపాల్ని కొనసాగించింది. రాజారాం గారితో పోరాటాలు చేస్తూ అనేక వర్గాల వారి న్యాయానికై పోరాడుతూ న్యాయశాస్త్రంలో పట్టాను అందుకుంది. లాయర్ వేదవ్యాస్ గారి శిక్షణలో అనేక కేసుల గురించి తెలుసుకుంది. ఆయనకు జూనియర్గా చేస్తూ పేరు తెచ్చుకుంది. ఇప్పుడు మన బార్ కౌన్సిల్లో తన పేరును నమోదు చేసుకుని షర్మిల స్వయంగా కేసుల్ని వాదించబోతున్నది. ఆమెను మన కౌన్సిల్కు సాదరంగా ఆహ్వానిస్తున్నాను. తన తల్లి మరణానికి కారకులైన వారందరినీ నిలదీసి ప్రశ్నించి న్యాయం కోసం పోరాడింది. తమ కుటుంబంలా మరెన్నో కుటుంబాలు వీధుల పాలవడానికి కారకులైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకునేందుకు తగు సాక్ష్యాధారాల్ని సేకరించి న్యాయం జరిగే వరకు పాటుపడింది. ఇటువంటి వారే మన న్యాయ వ్యవస్థకు గొప్ప వరం. బార్ కౌన్సిల్లోకి షర్మిలను సాదరంగా ఆహ్వానిస్తూ లాయర్ షర్మిల గారి వల్ల సమాజానికి మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను అంటూ ముగించిన పురుషోత్తం గారి ప్రసంగం ముగిసింది. హాలంతా కరతాళ ధ్వనులతో మారు మోగిపోయింది. సమాప్తం. ఈ ధారావాహికను ఆదరించిన పాఠకులకు manatelugukathaludotcom తరఫున, రచయిత్రి శ్రీమతి VadapalliPurnaKameswari గారి తరఫున మా అభివాదాలు తెలియజేసుకుంటున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.